అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి మనకు ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఇక ఇరవై వేల రూపాయలకు సంబంధించి గతంలో ఇస్తున్నటువంటి rythu bharosa pm kisan యొక్క పేరును అనేది మార్చి annadata sukibhava pm kisan గా మార్చడం జరిగింది. ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా రైతులకైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు కూడా మొదలయ్యాయి. ఇక రేపు లేదా ఎల్లుండి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava పథకం డబ్బులు జమ అవుతాయని కూడా మనకు డేట్ అనేది ఖరారు చేశారంటే తేదీ అనేది ఖరారు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాలకు సంబంధించి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే తప్పకుండా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది మన ఛానల్కు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అనేటివి ప్రారంభమయ్యాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకు గత నెల అంటే ఈ నెల పదహారో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలని, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలపైన ఈ annadata sukibhava పథకం పైన అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇక నిన్నటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలయ్యాయి. ఈ అసెంబ్లీ సమావేశాలను ఆరు రోజుల పాటు కూడా నిర్ణయం జరపాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే మన సీఎం గారు ప్రకటించినటువంటి annadata sukibhava pm kisan పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు డబ్బులైతే వేయాల్సి ఉంది. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, ఇక pm kisan పథకం ద్వారా మనకు ఒక్కో రైతుకు కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇందులో భాగంగా మనకు మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఈ మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి డేట్ అనేది ఖరారు చేయబోతున్నారు. ఇక నిన్నటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో నిన్నటి రోజున గవర్నర్ ప్రసంగంతో మొదలైంది. ఇక ఈ రోజు రేపు కూడా మనకు సూపర్ సిక్స్ పథకాలు, అలాగే రాష్ట్రంలో మనకు అన్ని విభాగాలపైన కూడా శ్వేతపత్రాలు విడుదల చేయాలని ఏపీ అసెంబ్లీ నిర్ణయించింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇక వీటిల్లో ఏదైతే మనకు సీఎం గారు ఇస్తానన్నటువంటి annadata sukibhava pm kisan పథకాల మీద కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు కొత్త వారు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, గతంలో ఏదైనా భూ యజమానులు మరణించిన వారు, అటువంటి వారిలో వారి కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంటుంది. ఇక మీరు నేరుగా మీ యొక్క గతంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క annadata sukibhava pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా రైతులందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా సంవత్సరానికి మూడు లేదా నాలుగు విడతల్లో ఈ యొక్క ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ప్రస్తుతానికి మనకు ఎటువంటి పథకాల ద్వారా డబ్బులు అయితే పడట్లేదండి. కేవలం ఈ యొక్క ఆదా annadata sukibhava pm kisan పథకాల కోసమే రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ annadata sukibhava నిధులు కనుక విడుదల చేస్తే రెండు కలిపి ఒకేసారి ఒక్కో రైతుకు కూడా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయడానికి మన ఏపీ సర్కారు సిద్ధంగా ఉంది. ఇక ఈ యొక్క annadata sukibhava pm kisan డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఇవన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మీ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మీరు తప్పకుండా మీ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మరియు విఆర్ఓల ద్వారా మీరు సిసిఆర్సి కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనమాట. ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటే మీకు కూడా ప్రతి ఏడాది కూడా ప్రతి సంవత్సరం కూడా మామూలు భూ యజమానులకు వచ్చినట్లు మీకు కూడా ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. లాగిన్ అయితే ఓపెన్ లో ఉంది. మీరు నేరుగా మీ యొక్క భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క భూ యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క భూ యజమాని యొక్క సంతకము, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులకు మీరు ఇస్తే వారు మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేస్తారు. వారితో పాటు భూ యజమానులతో పాటు మీకు కూడా ఇరవై వేల రూపాయలు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా చాలా మంది ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు. ఇక ఇరవై ఆరు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది పది రోజులకు గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెడతామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయన ఇచ్చే ఆయన ప్రకటించేటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక దీనికి సంబంధించి ఇరవై ఆరో తారీఖున ఎన్నికల మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. తర్వాత నుంచి కూడా మీ యొక్క మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేదీని ఖరారు చేస్తూ ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పారు రైతన్నులందరికీ కూడా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava pm kisan పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేస్తారు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.